బడి వేళల్లో మార్పులు చేస్తూ తెలంగాణ విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలలు ప్రస్తుతం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు తెరుచుకుంటుండగా ఈ విద్యా సంవత్సరం నుంచి అరగంట ముందుగానే అంటే ఉదయం తొమ్మిది గంటలకే ప్రారంభమవుతాయి. ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ప్రారంభం కావడం వల్ల ప్రభుత్వ పాఠశాలలపై తల్లిదండ్రుల్లో చులకనాభావం ఏర్పడుతుందని గ్రహించిన ప్రభుత్వం వేళలను సవరించింది. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో మాత్రం ఉదయం ఎనిమిది నలభై ఐదు గంటలకే బడులు ప్రారంభమై మధ్యాహ్నం మూడు నలభై ఐదు గంటల వరకు కొనసాగుతాయి. ఇతర ప్రాంతాల్లో ఒకటి నుంచి ఐదు తరగతుల వరకు ఉదయం తొమ్మిది గంటలకు స్కూళ్లు తెరుచుకుంటాయి. సాయంత్రం నాలుగు గంటలకు మూతపడతాయి. ఒకటి నుంచి ఏడో తరగతి వరకు ఒకే ప్రాంగణంలో ఉంటే మాత్రం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమై సాయంత్రం నాలుగు పదిహేను వరకు తరగతులు కొనసాగుతాయి. ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలలు ఒకే ప్రాంగణంలో ఉంటే ఉన్నత పాఠశాలల వేళలనే పాటించాల్సి ఉంటుంది. అంటే ఉదయం తొమ్మిదిన్నర గంటలకు తెరుచుకుంటాయి. మధ్యాహ్నం భోజనం కోసం నలభై ఐదు నిమిషాల విరామం ఇస్తారు. ఇక ఈ విద్యా సంవత్సరం జూన్ పన్నెండున ప్రారంభమై వచ్చే ఏడాది ఏప్రిల్ ఇరవై మూడున ముగుస్తుంది. మొత్తంగా రెండు వందల ఇరవై తొమ్మిది రోజుల పాటు తరగతులు కొనసాగుతాయి. ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి జూన్ పదకొండు వరకు వేసవి సెలవులు ఇస్తారు.